కట్టాలి కిట్టు మీద ఎస్సీ యాక్ట్ అమలు పరచాలి. కిట్టు మీద ఎస్సీ యాక్ట్ కట్టాలి. కిట్టు మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కట్టాలి. పేరు కిట్టు మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కట్టాలి. పేరు కిట్టు మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్. అవమానించిన అంబేద్కర్ కిట్టు, అవమానించిన పెద్ద
లేడీస్ని కొట్టి గందరగోళం చేశారు. వాళ్ళు పోలీస్ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ స్టేషన్లో కొట్టారు. మీరు సీసీ మీరు సీసీ కెమెరా తీయండి, సీసీ కెమెరాలు తీసి ఎవడు కొట్టాడో పోలీస్ స్టేషన్లో కూడా కొట్టాడంటే మీ రక్షణ ఏం జరుగుతుంది? ఇంకా పోలీస్ స్టేషన్లో కూడా కొట్టాడంటే బయట కొట్టాడంటే పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్లో కూడా కొట్టారంటే మీ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఇది ప్రజాస్వామ్యం ఉందా లేదా? మీరు పోయి వాడిని అరెస్ట్ చేయండి, లేదా మీ కార్యకర్తలు అందరం పోయి పేరు నాని ఇంటికి పోయి వాడిని పట్టుకొని వస్తాం.
మీరు అరెస్ట్ చేయండి. పోలీస్ స్టేషన్ పేరు సార్ మనిషి సార్, ఒక మినిస్టర్ హోదాలో ఉండి, ఎమ్మెల్యే హోదాలో ఉండి ఆడు ఎక్కడ వెళ్ళాడు సార్ పోలీస్ స్టేషన్? ఆడి కొడుకుని కాపాడతాడు. ఆడి సార్ కిట్టు అనేవాడు ఇరవై నాలుగు గంజాయి ముత్తులోనే ఉంటాడు. కాబట్టి ఆడికి నార్కో టెస్ట్ చేయండి. ఆడికి ఆడు ఆడు బ్రౌన్ షుగర్ ఎడిక్ట్ అయ్యాడు సార్. నాకు తెలుసు ఆడు బ్రౌన్ షుగర్ ఎడిక్ట్ అయ్యాడు. ఆడు బ్రౌన్ షుగర్ ఎడిక్ట్ సార్. ఆడు కిట్టు గాడు ఆ బ్రౌన్ షుగర్ ఎడిక్ట్ కానీ మీరు కాపాడతారా? ప్రతిసారి ఆడు ఎడిక్ట్, బ్రౌన్ షుగర్ ఎడిక్ట్ అయ్యాడు.
అసలు ఒక స్థానిక ఎమ్మెల్యే స్టేషన్ మీదకి వెళ్ళి కొట్టచ్చా?
పోనీ నేను డీజీపీ గారితో మాట్లాడతా, ఎలక్షన్ కమిషన్ డీజీపీతో మాట్లాడతా, ఏ డీజీపీతో గారితో మాట్లాడుతున్నా.
స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి స్టేషన్ మీద వెళ్ళి దండయాత్ర చేయొచ్చా?
పోనీ
పోలీసులు దండయాత్ర చేస్తే పోలీస్ ఎస్ఐ పనిష్మెంట్ ఇస్తారా? ఇంకా మాకేమైనా ఏం జరుగుద్ది?
మీరు పోయి ఆ పేరు
ఏంటి మానేనా గొడవ?
మీరు మీరు ఒక నిమిషం అబ్బాయి, మీరు మా ఒక నిమిషం అబ్బాయి, మీ వైసీపీ పేరు నాని గారి కొడుకు ఇక్కడ అసెంబ్లీ క్యాండిడేట్గా వైసీపీ నుంచి కంటెస్ట్ చేస్తారు. అతను ఎనిమిదో వార్డులో ప్రచారానికి వెళ్తున్నప్పుడు అక్కడ మా జనసేన కార్యకర్త, ఇంతకుముందు కార్పొరేటర్గా కంటెస్ట్ చేసినటువంటి కర్రి మహేష్, జనసేన తరఫున కంటెస్ట్ చేసినటువంటి కర్రి మహేష్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కర్రి మహేష్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ ఆయన అక్కడ లేకపోతే నాగబాబు అనేటువంటి వాళ్ళ అన్న కొడుకుని ఇష్టం వచ్చినట్లు ఆ బ్యాచ్ అంతా చేరి ఇష్టం వచ్చినట్లు కొట్టి, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి మహిళా సోదరి మనందరికీ కూడా ఈ రకంగా దెబ్బలతో కొట్టి అసలు ఒక తాలిబొట్టు లాగి అసలు ఒక మహిళ మీద ఆ రకమైనటువంటి దాడి చేయొచ్చా లేదా అనేటువంటిది కూడా తెలియకుండా విచక్షణారహితంగా బీసీ మహిళల మీద కూడా దాడి చేశారు. నేను ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, మాట్లాడితే మీరు నా ఎస్సీలు నా బీసీలు అంటారే, అన్యాయం. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆ పక్కన ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినటువంటి క్యాండిడేట్ బయట నిలబడి వాళ్ళందరినీ లోపలికి పంపించి మహిళల మీద ఈ బాబు నాగబాబు అనేటువంటి అబ్బాయిని ఈ రకంగా కొట్టి వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేయడానికి మళ్ళీ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి వైసీపీ కార్యకర్తలందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి పేరు నాని దగ్గరుండి వీళ్ళందరి చేత మళ్ళీ పోలీస్ స్టేషన్లో వాళ్ళని కొట్టించారు, విపరీతంగా కొట్టించారు పోలీస్ స్టేషన్. ఆ పోలీస్ స్టేషన్లో కొట్టినటువంటి సీసీ కెమెరా టీవీ అవి కూడా రికార్డ్స్ ఉన్నాయి మొత్తం కూడా, సీసీటీవీ ఫుటేజ్ కూడా మొత్తం. మేము ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం, ప్రజాస్వామ్య పద్ధతిలో అవన్నీ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం బయటికి తీసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా three not seven three not seven పెట్టేసి వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు మీద పెట్టేసి వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. ఈ ఏదైతే ఈ సెల్ ఫోన్లో రికార్డులు ఉన్నాయో ఇవన్నీ మేము ఎలక్షన్ కమిషన్ గారికి పంపుతున్నాం, డీజీపీ గారికి పంపుతున్నాం, గవర్నర్ గారికి పంపుతున్నాం, రాష్ట్రపతి గారికి పంపుతున్నాం. మేము ప్రజాస్వామ్యాన్ని కోరుతా ఉన్నాం. మీరు కానీ పోలీసులు కానీ ఇమ్మీడియట్గా చర్యలు తీసుకొని ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఆ బ్యాచ్ని మొత్తం అరెస్ట్ చేసి ఇక్కడ స్వేచ్ఛగా ఎలక్షన్స్ చేసుకునే విధంగా కానీ కానీ మీరు కానీ మాకు కానీ రక్షణ ఇవ్వకపోతే వీళ్ళందరికీ కానీ మేమందరం పోయి పేర్నాని ఇంటి ముందు రేపు టైం ఫిక్స్ చేసి ఈ మచిలీపట్నం పార్లమెంటు రూరల్ మండలంలో అన్ని వార్డుల్లో ఉన్నటువంటి జనాల మొత్తం కూడా వచ్చి పేర్నాని గారి ఇంటి ముందు ధర్నా చేసి ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేమందరం కూడా చెప్తా ఉన్నాం. ఇది మనం ఎక్కడున్నాం? ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా?
పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు కూడా ఇలాంటి అరాచకాలు మేము ఎక్కడ చూడలేదు, మన చరిత్ర ఎక్కడ చూడలేదు. ఒక స్వచ్ఛమైన వాతావరణంలో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే ఇష్టం వచ్చినట్టు బీసీ మహిళల మీద.